ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మే నెలలో వృషభ రాశి వారి రాశి ఫలితం ఎలా ఉన్నాయి, దానికోసం సాయిబాబా గారి సూచనలు ఏమిటి, సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. బాబా గారు చెప్తున్నారు, అదేమిటంటే, బిడ్డ, నీవు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న శుభ ఫలితాల సమయం ఈ మే నెలతో మొదలవుతుంది. ఇన్నాళ్ళుగా నీకు భరోసా లేకుండా ఒంటరిగా అనిపించింది కదా, అది నేను పరీక్షించిన కాలం బిడ్డ. కానీ ఇక నుండి మార్పు మొదలవుతుంది. నీ కష్టాలు తీరే దశ ప్రారంభమవుతుంది. నీవు చేసిన ప్రతి ప్రయత్నం నిన్ను ఒక మెట్టు పైకి తీసుకుపోతుంది. వృద్ధి కోసం కాస్త ఓర్పు పడాలి తల్లి, ఎందుకంటే బంగారం నిప్పులోనే తయారవుతుంది. ఈ నెలలో కొందరు మిత్రులు మళ్ళీ నిన్ను సంప్రదిస్తారు. అప్పుడు నీవు ఎవరి మీద నమ్మకం పెట్టాలో జాగ్రత్తగా పరిశీలించు. నీలోని మంచితనాన్ని అందరూ గుర్తించేది మాసమే తల్లి. నీ గుండె కదలికలు నేనే వినగలను. నీ కన్నీళ్ళ వెనుక ఉన్న నమ్మకాన్ని నేనే చదవగలను. ఎప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకో తల్లి, నీవు నన్ను ఆశ్రయిస్తే నేనెప్పుడు నిన్ను వదలను. తల్లి, మే 5 నుంచి మే 15 వరకు కొన్ని ఆలోచనలు మిగతా పనులు దెబ్బతీసేలా చేశాయంటున్నారు బాబా. బిడ్డ, నీవు ఆలోచించే విధానం నీ జీవిత మలుపు తిప్పగలదు. నువ్వు ఎప్పటికైనా పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఇది. కానీ తొందరపడక తల్లి. బాబా సన్నిధిలో కూర్చొని నీ మనసు ప్రశాంతపరచుకో. నువ్వు తలుచుకునే పని నీకు శుభ ఫలితాలను ఇవ్వాలంటే నన్ను పిలవాలి బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఒక్కసారి సాయినాథ అని పిలిస్తే చాలు, నీకు మార్గం కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో నీపై వచ్చిన విమర్శలు నిన్ను తక్కువ చేసి చూపించాయి. కానీ ఈ మాసంలో నీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. బాబా మాటలు నిజమవుతాయి. విరాటపాటు తర్వాతే విజయం గాజులు మోగుతాయి బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. నీ హృదయాన్ని శుద్ధంగా ఉంచు తల్లి, సమయం నీదే తల్లి. ధన సమస్యలు మిగతా విషయాల మీద ప్రభావం చూపినట్టు ఉంది కదా బిడ్డ. నీ ఆర్థిక పరిస్థితిలో బలమైన మార్పు వస్తుంది. అనుకున్న ఖర్చులు తక్కువ అవుతాయి. ఊహించని ఆదాయం లభిస్తుంది. బాబా దయతో వ్యాపారం చేసుకున్న వారికి లాభాలు మొదలవుతాయి.
జీతం పెరగడం లేదా ఇంటి లోన్లు తీరడం వంటి శుభవార్తలు వచ్చేవే తల్లి. విచారించకు, ఎంత కష్టమైనా నీలో ధైర్యం ఉంది, నేను ఉన్నాను. ఈ మాసంలో చేసిన ఒక మంచి పని నీ పుణ్యాన్ని పెంచుతుంది. దానాలు చెయ్యి, జపాలు చెయ్యి. ముఖ్యంగా బాబా ధుని దగ్గర కూర్చొని నిశ్శబ్దంగా ఉండి చేసుకో. ఒక చిన్న పూజ కూడా నీ ఇంట్లో శుభశక్తులను రప్పిస్తుంది. సాయిబాబా మాటలు మర్చిపోవద్దు తల్లి. ఇచ్చిన దానిలోనే దేవుడు ఉంటాడు, నీ చెయ్యి వదలడు. తల్లి, ఈ మాసంలో కుటుంబంలో అనుబంధాలు బలపడతాయి అంటున్నారు బాబాగారు. బిడ్డ, మనస్పర్ధలు కొద్దిగా ఉండొచ్చు, కానీ నీవు నడుపుకుంటే సామరస్యం పెరుగుతుంది. సోదరులు, స్నేహితులు నిన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పటి వరకు దూరంగా ఉన్న వ్యక్తి మళ్ళీ నిన్ను సంప్రదిస్తారు. బంధాల మధ్య చిన్న సంతోషాలు కలగడం వల్ల ఇంట్లో ఆనందం పెరుగుతుంది తల్లి. నీ వల్ల కుటుంబానికి గౌరవం వచ్చేది ఈ మాసమే. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, సంబంధాలు, నిర్ణయాల్లో కూడా బాబా ఆశీర్వాదం ఉంటుంది. నీ మాటల్లో మాధుర్యం పెరుగుతుంది. అందరూ నీ పక్కన ఉండాలనుకుంటారు. అందుకే తల్లి, ఓ శాంతితో, ప్రేమతో నీ ఇంటిని ఆలయం చేసుకో. ఇల్లు అనేది శరీరానికి ఆలయం, మనసుకు నిలయం అంటారు బాబాగారు. తల్లి, విద్యార్థులకు, నిరుద్యోగులకు మే నెల బంగారు అవకాశాలను తెస్తుంది అంటున్నారు సాయిబాబా గారు. బిడ్డ, నీవు ఇప్పటి వరకు చేసిన శ్రమం ఫలించబోతుంది. పరీక్షలు ఉన్నవారికి బాబా ఆశీస్సులతో మంచి ఫలితాలు వస్తాయి. ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి మానసిక ధైర్యం పెరుగుతుంది. నిన్ను చూసిన వారే నిన్ను కోరుకునే స్థాయికి వస్తారు తల్లి. ఇదే మాసంలో చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఓర్పుగా చదివిన వారికి స్కాలర్షిప్లు, అవార్డులు, అవకాశాలు వస్తాయి. బాబా చెప్తున్నారు, శ్రమించు, నేను నీ విజయం రాసేస్తాను బిడ్డ అని. కష్టం వస్తే నవ్వుతూ ఎదుర్కో, అది నీ సత్తా చూపే సమయం. మీరు పెట్టిన ప్రయత్నం వృధా కాదు తల్లి, ఫలితం తప్పదు. ఈ నెల విద్యార్థులకు అద్భుత మాసంగా మారుతుంది తల్లి. ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా శుభంగా ఉంటుంది అంటున్నారు బాబాగారు. బిడ్డ, నీవు గతంలో అనుభవించిన నిరసత, నిద్రలేమి ఒత్తిడి ఈ నెల తగ్గిపోతుంది. శరీర శక్తి పెరిగి పని చేయాలన్న ఉత్సాహం వస్తుంది. నీవు తీసుకుంటున్న ఆహారపు జాగ్రత్తలు ఫలిస్తాయి. ముఖానికి వెలుగు, మనసుకు ఉల్లాసం వచ్చే సమయం ఇది. కాస్త బయట తిరగడం, ప్రకృతి చూడడం నీ ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. బాబా చెప్తున్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం బిడ్డ, అలాంటి దానిని నీవు కాపాడుకో. ఈ మాసంలో మెడిటేషన్, యోగా పద్ధతులు, ధ్యానం మొదలెడితే మంచి ఫలితాలు వస్తాయి. చిన్న తలనొప్పి, ఒత్తిడి లాంటి సమస్యలు పోతాయి. నీ శరీరంలో పాటు నీ ఆత్మ కూడా ఉత్తమంగా ఉంటేనే నిజమైన ఆరోగ్యం తల్లి. బాబా ఆశీర్వాదంతో శాంతి, ఆరోగ్యం రెండు నీవి అవుతాయి తల్లి.
చివరిగా బాబాగారు చెప్తున్నారు, ఈ మే నెలలో నీ జీవితానికి ఒక మలుపు వస్తుంది. నీకు నువ్వు తప్పకుండా గుర్తించబడే సంఘటన జరుగుతుంది. బిడ్డ, నీ తలుపు తట్టే అవకాశాన్ని నువ్వు తలుచుకో, అది నా చేతుల నుంచి వస్తుంది. సాయిబాబా అనే నామాన్ని రోజు పలుకుతూ వెళ్తే అదృష్టం నీ వెంట ఉంటుంది. నీ మనసులో కలిగే ఏ చిన్న ఆశయానికైనా సాకారం ఇచ్చే సమయం ఇది. నీవు ఏ పని మొదలుపెట్టినా నన్ను ముందుగా పిలువు తల్లి. బాధలకు సాయం కావాలంటే నేనే సరైన దిక్సూచి. ఈ మాసం నీకు సహాయం, ధైర్యం, ఆశ, ఫలితం అన్నిటినీ ఇచ్చే ఒక బహుమతి. బాబా నీ వెంటే ఉన్నాడనే గట్టి నమ్మకంతో ముందుకు నడువు తల్లి. శుభం నీ జ్ఞాపకాలై మిగిలే మాసం ఇది. దయచేసి మిస్ అవ్వకు తల్లి అని సాయిబాబా గారు ఈ వృషభ రాశి గురించి ఇలా చెప్తున్నారు. విన్నారు కదా, సాయిబాబా గారు ఈ వృషభ రాశి వారి గురించి ఈ మే నెలలో ఎలా ఉండబోతుందని చెప్పారు. వాటి కోసం ఏ సూచనలు తీసుకోవాలో కూడా చెప్పారు. వాటన్నిటిని పాటిస్తే ఈ మే నెల మీకు శుభంగా పూర్తవుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే మన సాయిబాబా వర్డ్స్ ఛానల్లోకి ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.